హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. మరొక వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి 16th రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి, మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే మనకి ఆ రోజు ధనుర్మాసం అయితే స్టార్ట్ అయింది కదా, ఆ రోజు అయితే వ్లాగ్ షూట్ చేశాను. సో నేనైతే ఇలాగ సింపుల్గా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఈరోజు చాలా పనులు ఉన్నాయి, అందుకని ఇంటి ముందు అయితే ఎక్కువగా టైం కేటాయించలేకపోయాను, సింపుల్గా అలా అయితే పెట్టుకున్నాను. ఇంకా రేపటి నుంచి కొంచెం స్పెషల్గా ముగ్గు అది తెచ్చుకొని, నాకు అసలు గుర్తులేదు, నైట్ బయటకు వెళ్తే అక్కడ గుర్తొచ్చింది అనమాట. ఇంకా అక్కడ ఏంటంటే ముగ్గు అవి లేవు, నైట్ లేట్ అయిపోయింది. ఇంకా తొందరగా మార్నింగ్ లేచి ఇలా అయితే వేసుకున్నాను. ఇంకా ఇంట్లో క్లీనింగ్ పని ఉందనమాట, అదంతా కూడా చేసుకుంటాను. అండ్ కామెంట్ చేయండి మీలో ఎంతమంది ధనుర్మాసాన్ని ఫాలో అవుతారు అనేది. సో నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటండి, అమ్మ వాళ్ళప్పటి నుంచి కూడా బాగా చేసుకుంటాం కాబట్టి 16th నుంచి స్టార్ట్ అవుతుంది ప్రతి ఇయర్ కూడాని. ఇంకా ఖచ్చితంగా కూడా నాకు వీలున్నంత వరకు అప్పట్లాగా కాకపోయినా కొంచెమైనా కానీ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య కాలంలో నేను గమనించినప్పుడు చాలామంది అసలు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు. అంటే కొంతమంది మర్చిపోయారు, ఒకవేళ గుర్తున్నా కానీ ఈ టైం షెడ్యూల్స్ వల్ల చేసుకోలేకపోతున్నారో తెలియట్లేదు. కొంతమంది అయితే అసలు వేయట్లేదు. కొంతమంది ఏంటంటే చాలామంది నేను గమనించినంత వరకు మనకి ధనుర్మాసం అంటే ఇట్లా వాకిళ్ళు ఓపెన్ చేసి పెడతారనమాట. అంటే ముగ్గులోనే ఇలా వాకిలి లాగా గేట్ లాగా పెట్టేసి ఓపెన్ చేసి పెడతారు. అండ్ మీలో ఎంతమంది ఈ ట్రెడిషన్ని ఫాలో అవుతున్నారు అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ నా వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే స్టార్ట్ చేయండి. అండ్ మాకు రేపటి నుంచి మళ్ళీ వర్షాలు అయితే ఉన్నాయంటండి, దానివల్ల ఇంక ముందుగానే బట్టలన్నీ కూడా మిషన్లో వేశాను. 2 టైమ్స్ వేసాను అనమాట మార్నింగ్ లేవగానే. ఇంకా ఈ విధంగా అంటే ఇంతకుముందు చిన్నప్పుడు ఏంటంటే అండి, మాకు ఎక్కువగా మొబైల్స్ అసలు మొబైల్సే తెలీదు, టచ్ ఫోన్స్ అవి ఉండేవి కాదు కదా. అండ్ టీవీ ఆ పవర్ కూడా విలేజ్ కాబట్టి ఎక్కువగా పవర్స్ ఉండేవి కాదు, ఒక టైమింగ్లోనే ఉండేది. ఇంకా మాకు టైం పాస్ ఎలాగా అంటే ఇంట్లో ఉన్నప్పుడు ముగ్గులు వేసుకుని ఒక బుక్ పెట్టుకునే వాళ్ళం అనమాట. ముగ్గులు వేయడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బోర్ కొట్టకుండా ముగ్గులు వేయడము, ప్రాక్టీస్ చేయడం. రేపు ఈ ముగ్గు వేయాలి, ధనుర్మాసం వస్తుంది అంటే ఒక పండగ వాతావరణమే ఉండేదనమాట. నెల నుంచే స్టార్ట్ అయ్యేది, పండగ వస్తుంది పండగ వస్తుంది, ఆ బట్టలు తెచ్చుకోవాలి ఇలా అలా అని చెప్పి. బట్ ఇప్పుడు అవన్నీ లేకపోయినా కానీ కొంచెం ఆ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకున్నంత వరకు మన ట్రెడిషన్ అయితే మర్చిపోకూడదు కదా. నేను ఎలాగైతే ఉంటానో వీలైనంత వరకు మా పాపకు కూడా అలాగే అలవాటు చేయడానికైతే ప్రయత్నిస్తాను. ఇంకా ఈరోజు విషయానికి వస్తే ఇంట్లో అయితే పనులు ఫస్ట్ అయితే బట్టలు వేసానండి మిషన్లో. మాకు మళ్ళీ ఏంటంటే వర్షాలు ఉన్నాయని చెప్పేసి అయితే అన్నారండి. ఇంకా దానివల్ల ఇల్లు కూడా క్లీనింగ్ పెట్టుకొని ఉన్నాను అనమాట. కర్టైన్స్ ఆల్మోస్ట్ ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి సో 1 by 1 అన్నీ కూడా చేసుకుందాము నిదానంగా. ఒకేసారి ఒక 1 వీక్లో కంప్లీట్ చేయాలి అంటే నా వల్ల అవ్వదండి పండగ దగ్గరకు వచ్చిన తర్వాత. ఎందుకంటే బిజినెస్ ఉంటుంది కదా ఆ ఎంబ్రాయిడరీ అనేది. కస్టమర్స్ ఎవరైనా రావడం, ఇంకా వాళ్ళతో మాట్లాడేసరికి సాయంత్రానికి అసలు ఓపిక ఉండదు. అండ్ దాంతోపాటు మళ్ళీ నైట్ కూడా వర్క్ చేస్తూ ఉంటాం కదా. సో దానివల్ల అంటే అంత యాక్టివ్గా పని చేయలేమన్నమాట. మెల్లిమెల్లిగా చేసుకున్నాము అంటే పండగ టైంకి నీట్గా ఇల్లు అంతా క్లీన్ చేయాలంటే మామూలు విషయం కాదు కదా. లాస్ట్ ఇయర్ కూడాని మనం ఈ ఇంట్లోకి ఒక 3 మంత్స్ బ్యాక్ వచ్చున్నాం అనమాట. ఇంకా పండగకి పర్టికులర్గా ఏం చేయలేదు, పై పైన అలా చేసుకున్నాము. బట్ ఈసారి అయితే కంపల్సరీ ఇల్లు మొత్తం కూడా డీప్ క్లీన్ చేసుకోవాలన్నమాట, పైన అంతా కూడా. అందుకని ఇప్పటి నుంచే కొంచెం మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసుకుంటున్నా న్యూ ఇయర్కి, పండగలోపు మొత్తం కూడా కంప్లీట్ చేసుకుందాము అని చెప్పి. బట్ మధ్యలో వర్షాలు అని చెప్పేసి అన్నారండి, ఎన్ని రోజులు ఉంటాయో తెలీదు. ఈ వర్షాల వల్ల మనం ఇల్లు క్లీన్ చేసినా కానీ ఏమంత నీట్గా ఉండదు. అంట్లు క్లీన్ చేయాలన్నా దేనికైనా కానీ మనకి ఎండ ఉంటేనే అన్నీ సెట్ అవుతాయి. సో అదే ఆలోచిస్తున్నా, తొందరగా పోతే బాగుండు అని చెప్పి. ఇంక ఈరోజైతే బట్టలు చాలా ఉన్నాయండి, అన్నీ ఒక 2 టైమ్స్ అయితే మిషన్లో వేశాను. ఇంతకుముందు వారానికి ఒక 2 సార్లు వేసేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో అనండి పిల్లలు పెద్ద అయిపోయారు. మార్నింగ్ ఈవినింగ్ మాకు బట్టలు అయితే డైలీ వేస్తున్నా కానీ వస్తూనే ఉన్నాయి, అది ఎందుకో అర్థం కావట్లేదు. అందరివి కూడా సపరేట్ సపరేట్ చేసి వేస్తూ ఉంటాను అన్నమాట.
పిల్లలు
ఒక రోజు వేస్తే మళ్ళీ మావి, తర్వాత మళ్ళీ బెడ్షీట్స్ ఉంటూ ఉంటాయి, దాంతోపాటు సోఫా కవర్స్ అని, దివాన్ కవర్స్ అని అలాగే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. మధ్యలో వారంలో ఒకసారి 2 సార్లు గ్యాప్ ఇస్తాను తప్ప వారం మొత్తం కూడా ఇంకా మిషన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాను. సో ఇంకా మిద్ది మీద బట్టలు అయితే ఆరేసేసానండి మార్నింగ్ లేవగానే. మళ్ళీ కూడా ఇంకొకసారి అయితే వేస్తున్నాను అనమాట. బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాష్ చేస్తున్నాను. ఇవన్నీ డైలీ యూజ్ చేసే బట్టలు అనమాట, ఇన్ని ఉన్నాయి. ఇంకా బెడ్షీట్స్ అయితే మిషన్లో వేసేస్తున్నాను. ఇంకా వాటిని కూడా అయిపోతే ఇవి ఆరిపోతాయి కదా ఈలోపు మధ్యాహ్నానికి అవి వేసేయాలి. మోస్ట్లీ రేపటి నుంచి వర్షం అని చెప్పేసి అన్నారు. ఇంకా వర్షం స్టార్ట్ అయింది అంటే ఒక 2-3 రోజులు అయితే కంటిన్యూగా పడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడే సూర్యోదయం కూడా అవుతూ ఉంది. అప్పటికే టైం వచ్చేసి 7 అవుతుందండి. ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచా, పనులు ఉన్నాయని చెప్పి. అండ్ ఇక్కడ మెట్లు అవన్నీ కూడా నీట్గా కడిగించేసాము. మనకేంటంటే మెట్లు పైన రూఫ్ టాప్ అంటారు కదా, రూఫ్ టాప్ ఏమంటారు దాన్ని నాకు క్లారిటీగా తెలీదు, అది వేయలేదండి. సో దానివల్ల ఏంటంటే మొత్తం కూడా వాటర్, వర్షం వాటర్ అవి వస్తూ ఉంటాయి కదా, గార పట్టేస్తూ ఉంటుంది. అది ఉంటే మోస్ట్లీ ఇంకా కొంచెం నీట్గా ఉండేదేమో. ఆ మెట్లు గార పట్టేస్తాయి అనమాట వర్షం నీళ్ళ వల్ల. సో ఇంక ఇంట్లో పనులు అయితే అవుతూ ఉన్నాయి. నేనైతే ఇంకా కర్టైన్స్ కూడా తీసేస్తూ పని ఏంటంటే ఇంట్లో ఉన్న కర్టైన్స్ అన్నీ తీసేసి ఇంకా విండోస్ కూడా క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను.
ఇంక ఈరోజు
అండ్ ఇది వచ్చేసి మంత్లీ వన్స్ అయితే చేసుకుంటూ ఉంటామండి. అంత డీప్గా ఏం చేయను మంత్లీ వన్స్. మెయిన్ ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ అంటే మనకి మంత్లీ పీరియడ్స్ ఉంటాయి కదా ఆ టైంలో అనమాట. ఇంకా డీప్గా క్లీన్ చేయాలంటే కొంతమంది మంత్లీ వన్స్ కూడా డీప్గా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. బట్ నేనేంటంటే మెయిన్ మెయిన్ ఉంటాయి కదండి, నేను ఏవైతే టచ్ చేస్తూ ఉంటానో సో వాటిని మాత్రమే క్లీన్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. పూజ రూమ్ ఇవన్నీ 5th day తర్వాత అట్లాగా చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇవన్నీ రెగ్యులర్గా అయితే తీయను, జస్ట్ కర్టైన్స్ అవి వాష్ చేసుకుంటాము. ఈ అంటే నెట్స్ ఇవన్నీ కూడాని చాలా రోజులు అయిపోయిందండి. దుమ్మేం కనిపించలేదు, బట్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఏమో దుమ్ము పట్టేసినట్లుంది. ఇంకెలాగో పండగ క్లీనింగ్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కదా, ఇప్పుడు కర్టైన్స్ వేసాను అంటే మళ్ళీ ఇంక పండగ కూడా దగ్గరలోనే ఉంది కదా, మళ్ళీ కర్టైన్స్ కూడా చేంజ్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఒకేసారి ఆ దోమలకి ఉన్నాయి కదా నెట్, అది కూడా తీసేసాను అనమాట, వాష్ చేసుకుందాము అని చెప్పి. ఈరోజు ఎండ వస్తుంది కదా, హ్యాపీగా అన్నీ ఆరిపోతాయి అని చెప్పి ఇంకా పిల్లలు కూడా లేచేశారండి. ఇంకా వాళ్ళని అయితే బ్రష్ చేసుకోమని అయితే చెప్తూ ఉన్నాను. వీళ్ళతోనే టైం సరిపోతుందండి అరిచి అరిచి 9 వరకు. ఇంకా అంట్లో అన్నీ బయట వేసేసాను. ఇంకా కర్టైన్స్ కూడా సురేష్ గారు అయితే కొన్ని తీస్తున్నారు. హాల్ వరకు ఈరోజు తీస్తున్నాను అనమాట. రేపు ఎల్లుండట్లాగా బెడ్రూమ్స్ అవన్నీ వన్ బై వన్ చేసుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది. అన్నీ ఒకే రోజు అంటే మనము ఒకే పనిలో ఉంటే ఏం కాదు, కానీ ఇవన్నీ మేనేజ్ చేయాలి కదండి. మళ్ళీ 9 నుంచే నేను వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. కరెంట్ ఎప్పుడెప్పుడు పోతుందా అని భయమేస్తుంది. ఎప్పటికీ కరెంట్ ప్రాబ్లం అయితే పోవట్లేదండి. అసలు ఎన్ని రోజులు ఉంటుందో, రెగ్యులర్గా ఇలాగనే కంటిన్యూ చేస్తారా నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు భయం వేస్తుంది అనమాట. ఇలా కనుక కంటిన్యూ అయితే నేను ఇంక వర్క్స్ కూడా చేయలేను, చాలా భయం వేస్తూ ఉంది. దగ్గర దగ్గర ఇప్పటికీ 15 డేస్ పైనే అయిపోయింది, అయినా కానీ కరెంట్ ప్రాబ్లం అయితే పోవట్లేదు అనమాట. ఆఫ్టర్నూన్ 2:30 3కి వచ్చింది అనుకోండి, ఏం వర్క్ జరుగుతుంది, దానివల్ల నైట్ ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది. నైట్ ఎక్కువ వర్క్ చేస్తే డే అంతా కూడా అంత యాక్టివ్ ఉండట్లేదు. సో అలా జరుగుతూ ఉందన్నమాట. ఇంకైతే ఇక్కడ స్ట్రాంగ్గా ఒక కాఫీ అయితే కలుపుకొని తాగేస్తున్నానండి. ఇది తాగాను అనుకోండి ఎక్కలేని ఎనర్జీ వస్తుంది అనమాట మళ్ళీ మిగిలిన పనులు స్టార్ట్ చేయడానికి.
కాఫీ తాగేసి ఇంకా లౌక్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయిందండి. ఇంకా లౌక్యకి జడలు వేయాలి. అండ్ ఈరోజు కొంచెం ఎర్లీగా లేవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకటి ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి లౌక్యకి చపాతీ అంటండి. 3 డేస్ నుంచి అడుగుతుంది. నాకేమో కొంచెం హెల్త్ బాగాలేదు, అదే చెప్పాను కదా ఇందాక రీజను. సో దానివల్ల నాకు అంత యాక్టివ్నెస్ లేక నేనేం చేయలేకపోయాను. అదేమో అడుగుతానే ఉంది రోజు, అమ్మ నాకు ఇది కావాలి, చపాతీ కావాలి. లౌక్యకి చపాతీ అంటే బాగా ఇష్టం అండి. నాన్ వెజ్ అది అసలు తినదు తను. ఇంకా చపాతీలు, ఆలు కర్రీ, లేదంటే ఎగ్ పొరుటు, ఇలాగా కాంబినేషన్ ఇష్టం అనమాట తనకి. అడుగుతూ ఉంటుంది వారంలో ఒక 2 సార్లైనా. బట్ బాగాలేక చేయలేదు. ఇంకా నైట్ కూడా చేస్తానని చెప్పాను, బట్ నాకు ఇంకా బాగాలేక చేయలేకపోయాను. ఇంకా చాలా ఏడుస్తూ పడుకుండిందండి. ఇంకా అందుకని పొద్దున్న లేచి అలాగైనా కానీ చేసి పెడదాము అని చెప్పి, అంటే బాధ అనిపిస్తుంది కదా పిల్లలు అడిగినప్పుడు మనం చేయలేకపోతే, ఇంకా అందుకని తన బాధ చూడలేక, అంటే 2 డేస్ నుంచి డిలే చేస్తూ వచ్చాను. అంటే నాకు యాక్టివ్నెస్ లేక నేను చేయలేకపోయి అంతసేపు అక్కడ నిలబడి. ఇంక ఈరోజైతే మార్నింగ్ లేచి పొద్దున్నే ఇంకా ఆ పనులు చేసుకుంటూ, దాంతోపాటు లేట్ అయిపోతుంది చపాతీ ఇలాంటివి పెట్టుకుంటే టైంకి చేయలేవు అని చెప్పేసి సురేష్ గారు అంటున్నారు. బట్ తన బాధ చూసిన తర్వాత ఖచ్చితంగా, అంటే తను ఇష్టంగా చాలా తక్కువ తింటుందండి ఫుడ్. తను అడిగినవి చేయనప్పుడు అంటే తను సరిగా తినదు కదా, అలాంటప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసిందే కదా. సో అందుకని మా రుత్విక్ బాబు అంటే చెప్పాను కదా చాలాసార్లు, ఏదైనా అడ్జస్ట్ అయిపోతాడు, ఏదైనా కానీ పెట్టింది ఇష్టంగానే తింటాడండి. కొన్ని కొన్ని వాడికి కూడా ఫేవరెట్ ఉంది కానీ బిర్యానీస్ అలాంటివి అవి తింటూనే ఉంటాడు. బట్ మా లౌక్యం అలా కాదు, తినేదే తక్కువ. సో వాటిలోనే కొన్ని పర్టికులర్ ఐటమ్స్ అనమాట ఇలాంటివి.
సో అవి చేయనప్పుడు తను చాలా బాధపడుతుంది కదా అని చెప్పి ఇంకా చేసేసాను పొద్దున్నే లేచి తన కోసము. అది కూడా చపాతీ, ఎగ్ పొరుటు ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకోకుండా ఎగ్ చపాతీ లాగా చేసి ఇచ్చేద్దాము, కొంచెం పని కూడా తొందరగా అయిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. చపాతీ పిండి అయితే ఇంకా మిషన్లో అయితే వేసేసానండి. జస్ట్ ఒక 5 మినిట్స్కి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనం కలపడం ఇలా అంటే ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. బట్ నా దగ్గర మిక్సర్ ఉంది కాబట్టి ఈజీగా ఒక 5 మినిట్స్లో అయితే మెత్తగా ఇంక మనం నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి, నీట్గానే మనకి పిండి వచ్చేస్తుంది అనమాట.
ఇంకా ఫస్ట్ అనుకున్నాను చపాతీలు చేసేద్దాం కదా అని చెప్పి, మళ్ళీ అనిపించింది అప్పటికే టైం అయితే 8:30 అయిపోయింది. కరెక్ట్గా ఇంకొక 15 to 20 మినిట్స్లో నేను పిల్లల్ని రెడీ చేసేసేయాలి. సో అవ్వదు కదా వాళ్ళు అంటే కొంచెం మనం చేసి ఎగ్ పొరుడు చేసేలోపు టైం సరిపోదు అని చెప్పేసి మళ్ళీ ఐడియా వచ్చిందనమాట. ఇంకా ముద్దలు చేయడం పక్కన పెట్టేసి ఇంకా పిల్లల కోసం అయితే చేశాను. ఫస్ట్ అయితే నేను ఇందులో కొంచెం మైదా కూడా యాడ్ చేశానండి. సో దానివల్ల కొంచెం సాగుతుంది. మైదా ఎందుకు యాడ్ చేశాను అంటే నేను కొంచెం పూరీ చేసుకుందాము అనుకున్నా. పూరీలో కంటే మనం నార్మల్గా తెచ్చుకుంటాం కదా గోధుమ పిండి, అదంతా బాగోదు. ఇలా ఆశీర్వాద్ ఏమో కొంచెం ఆయిల్ తీసేసినట్లు అట్లా అనిపిస్తుంది. బట్ బయట బియ్యం పిండి గోధుమ పిండి విడిగా దొరుకుతుందండి, అదైతే చాలా బాగుంటుంది, అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆయిల్ ఎక్కువ లాగదనమాట. నేను అనుకున్నాను అందులో మైదా కలుపుతారేమో దానివల్ల అలా ఉంటుంది అని చెప్పి, నేనే కలిపి
కానీ అలా రాలేదు. బయట నార్మల్ స్టోర్స్లో లూజ్ పిండి దొరుకుతుంది కదండి, అది పూరీలకు బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్ చపాతీ కోసం అని చెప్పేసి చేస్తూ ఉన్నా. అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితేనే బ్యాక్గ్రౌండ్లోనే కరెంట్ అయితే పోయిందండి అప్పటికే. ఈరోజైతే 9:30కే తీసేసా. సో కరెక్ట్గా 8:45కే తీసేసాడు అనమాట. సో అలా ఉంటుంది పరిస్థితి. ఇంకా నెక్స్ట్ అయితే చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కొంతమంది అంటున్నారు ఇన్వర్టర్ అలా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఇన్వర్టర్ పెట్టుకోవడం అయితే కాదు కానివ్వండి, ఎందుకంటే ఇన్వర్టర్ వల్ల మనకి యూజ్ ఉండదు నాకు అసలు. ఎందుకంటే మిషన్స్ రన్ అవ్వవు అనమాట ఇన్వర్టర్ ద్వారా. దానికంటూ యూపీఎస్ అదేదో ఉంటుందంట, చూసుకోవాలి, నాకు క్లారిటీగా తెలీదు అసలు మనకి ఈ ప్రాబ్లం ఎన్ని రోజులు అనేది కొంచెం క్లారిటీగా తెలుసుకుంటే దాని తర్వాత ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి. ఇంకైతే ఇక్కడ చపాతీ అది కూడా కొంచెం ఫోల్డింగ్ చపాతీ లాగా చేశానండి. నార్మల్ చపాతీ కంటే ఫోల్డింగ్ చపాతీస్ ఏంటంటే కొంచెం పొరలు పొరలుగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే చేశాను. ఇక్కడ నాకు సురేష్ గారు అయితే హెల్ప్ చేస్తున్నారన్నమాట, కొంచెం తొందరగా పిల్లల్ని పంపించాలి కదా లేట్ అయిపోతుంది అని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడము, లేట్ అయిపోతుంది కదా, హెల్త్ కూడా బాగాలేదు అంటే, లేదు ఇంక పాప అడుగుతుంది కదా ఇంక మార్నింగ్ దోశకి అలా కూడా ఏం లేదు, సరే తనకి ఇష్టమైంది చేశానంటే హ్యాపీగా తింటుంది. అండ్ ఇంకా కూడా చపాతీ పిండి ఉందండి, దాన్ని అయితే ఇంకా నేను చేయలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా సాయంత్రం ఎగ్ పొరుటు చేసేసి లౌక్యకి చపాతీ అంటే ఇలా తినడం కంటే కూడా ఎగ్ పొరుటు విత్ చపాతీ అంటే బాగా ఇష్టం అనమాట దానికి. అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం ఇప్పుడంటే టైం లేదు కాబట్టి కొంచెం హడావిడిగా అట్లా చేసి ఇచ్చేసాను. సాయంత్రం అయితే సపరేట్గా తనకి ఇష్టమైనట్టు చేసిద్దాంలే అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే పిండి కలిపి పెట్టాను అనమాట.
సో ఈ విధంగా అయితే చేశానండి సింపుల్గా ఎగ్ దాని మీద వేసి. ఇంకెలాగైనా ప్రాసెస్ ఉంటే నాకు చెప్పండి, నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. లౌక్యకి బాగా ఇష్టం కదా, ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి చేసామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, మనకి కొంచెం సింపుల్గా కూడా పని అయిపోతూ ఉంటుంది కదా. సో అది ఒకవైపు అయితే కొంచెం లైట్గా రెండు వైపులా కాల్చేసి దాని మీద అయితే ఎగ్ మిశ్రమం ఉంటుంది కదా అదైతే వేసేసాను అనమాట. ఇంకా ఒకవైపు అయితే మనకి పని అయితే జరుగుతుందండి, అంట్లు అవన్నీ క్లీన్ చేస్తున్నారు. అవన్నీ నేను చేయను కాబట్టి కొంచెం ఈజీగా ఇవన్నీ చేసుకోగలను అనమాట. అండ్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇల్లు మళ్ళీ క్లీనింగ్ అయితే పెట్టుకున్నామండి. విండోస్ అవన్నీ ఒకవైపు మేము తుడుస్తూ ఉంటే ఒకవైపు వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పండక్కి వాళ్ళ హెల్ప్ తీసుకుని మొత్తం కూడా డీప్గా క్లీన్ చేసుకోవాలి. లోపల కబోర్డ్స్లోను హాల్లో కూడా క్రాకరీ యూనిట్ దగ్గర అయితే అసలు వచ్చినప్పుడు పెట్టామండి. ఆ క్రాకరీ యూనిట్ ఎందుకుందో కూడా నాకు అర్థం కాదనమాట చూస్తుంటే. దాంట్లో మన పిల్లలు ఏం చేశారంటే మొత్తం పెన్స్, వాళ్ళ పెన్సిల్స్, వాళ్ళ డ్రాయింగ్స్ అని వాళ్ళ స్కూల్లో వచ్చినవన్నీ దాంట్లో వేశారనమాట. ఎవరైనా చూస్తే నవ్వుతారు, క్రాకరీ యూనిట్ని ఇలా ఎవరైనా యూజ్ చేస్తారా అని చెప్పి అలా జరిగిందనమాట. ఇంకా ఇదే అవకాశం ఎలాగో నాకు పీరియడ్స్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా వన్ బై వన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట పని. మధ్యలో వర్షాల వల్ల మోస్ట్లీ ఆగిపోవచ్చేమో, రేపటి వ్లాగ్లో అయితే తెలుస్తుంది. ఇంకా లౌక్యకి ఇచ్చేసాను, రుత్విక్ కోసం కూడా చపాతీ అయితే చేసేసి ఇచ్చేసానండి. వాళ్ళు తినేసి ఇంకా రెడీ అయిపోయారనమాట. ఇంకా ఈ లోపు అయితే వ్యాన్ వచ్చింది, వెళ్ళే ముందు బాయ్ చెప్తుంది అనమాట. నాకు ఖచ్చితంగా ముద్దు పెట్టేసి వెళ్తారు ఇద్దరు. ఇంకా వాళ్ళ డాడీకి పెట్టరండి ఈరోజు, ఏమో గుర్తుగా వాళ్ళ నాన్నకు కూడా వీడియో తీస్తున్నారని పెట్టేసి అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట లౌక్యమ్మ.
మీరు ఇప్పుడు అంటారు
బ్యాగ్ తీసుకెళ్ళి అక్కడ ఎక్కించేసి రావచ్చు కదా అని చెప్పి నేను అనుకున్నానండి. ఈ లోపు అది తుర్రుమని పారిపోయింది. లేదంటే రెగ్యులర్గా సురేష్ గారు అయితే వెళ్ళి ఎక్కించేసి వస్తారు. ఇంకా నేను వెళ్దాం అనుకున్న లోపు నేను వెళ్తానులేమ్మా అనేది పారిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా చూసారు కదా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఈ దివాన్ మీద ఇవన్నీ కూడా తీయలేదనమాట. నాకు అసలు ప్రాపర్గా ఎటు నుంచి అటు క్లీన్ చేయాలో అర్థం కావట్లేదండి. ఎప్పుడూ అలవాట్లేదు ఇంటిని ఇంత డీప్గా క్లీన్ చేయడం. అయితే నార్మల్గా చేసుకుంటూ ఉంటాం కానీ ఇంత డీప్గా అంటే కష్టంగా అనిపిస్తుంది అనమాట. ముందు ఏది చేయాలి వెనక ఏది చేయాలి అని. ఇప్పుడు అవన్నీ తీసాం కదా, ఇంకా బెడ్షీట్స్ నిండా దుమ్ము పడిపోయింది. ఇంకా రేపు మళ్ళీ బెడ్షీట్స్ వేయాలన్నమాట. ఈ సోఫా కవర్స్, దివాన్ కవర్స్ ఇవన్నీ కూడా టీవీ యూనిట్ క్లీన్ చేయాలి. టీవీ యూనిట్ దగ్గర బోలెడు ఉందన్నమాట. ఆ క్రాకరీ యూనిట్లో అయితే ఎక్కడెక్కడ చెత్త చెదారం అంతా కూడా ఉంది. అప్పటికి మధ్య మధ్యలో చేయిస్తూనే ఉన్నానండి కిచెన్ ఇవన్నీ కూడాని. అయినా కానీ అవ్వట్లేదు. ఇలాంటప్పుడు అనిపిస్తుంది అనవసరంగా ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నామా అని.
తీసుకో.
అంటే ఇల్లు ఒక్కటే కాదండి, దానికి తగిన పనులు ఉంటే మనం మెయింటైన్ చేసుకోగలం, కానీ ఎక్స్ట్రా పెట్టుకున్నప్పుడే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. Thank you.